నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Hi, hello, welcome to Y channel. నేను మీ భాను. ప్రస్తుతం అయితే మనం కాకినాడ జిల్లా తొండంగి మండలం అన్నవరం గోపాలపట్నం గ్రామంలో అయితే మనం ఉన్నాం. ప్రతి ఒక్క గ్రామానికి ఒక గ్రామ దేవత ఉన్నట్టుగా గోపాలపట్నంలో కొలువు తీరినటువంటి శ్రీ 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 నేరేళ్ళమ్మ అమ్మవారి జాతర మహోత్సవంలో అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయండి. అయితే ఈ అమ్మవారి ఆలయంలో అమ్మవారే కాకుండా అష్టాదశ శక్తి పీఠాలు కూడా ఉన్నాయి. అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం చాముండేశ్వరి దేవి. ఇలా భక్తులు ప్రదక్షిణాలు చేస్తుంటే అమ్మవారి స్వరూపాలు అయితే మనకి దర్శనమిస్తూ ఉంటాయి అన్నమాట. అయితే తెల్లవారుజాము నుంచే భక్తులు అధిక సంఖ్యలో బారులు తీరారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. అయితే ఇప్పుడు మనం భక్తులతో మాట్లాడి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారా ఏంటా అన్న సంగతులు మరిన్ని విషయాలు వివరంగా తెలుసుకుందాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి. నేను విశాఖపట్నం నుంచి వచ్చాను.
ప్రతి ఏటా ఇలాగే వస్తూ ఉంటారా?
ప్రతి ఏటా వస్తుంటానండి. నాకు ప్రాపర్ ఇదే, కానీ విశాఖపట్నంలో నివసించడం వల్ల ప్రతి ఏటా అంగరంగ వైభవంగా జరుగుతుంది కాబట్టి మేము చూడడానికి వస్తాం.
మరి మీరు కోరిన కోరికలు ఎప్పుడైనా తీరాయి? మరి
తీరుతూ ఉంటాయండి, ఎప్పుడు కోరికలు తీరుతూ ఉంటే మనకి ఏమైనా తీరకపోతే మనకు వాటర్ అనేది వాటర్ బోర్లు వేస్తూ ఉంటారు తల్లి మీద. ఆ తల్లి మీద వేసి బోర్లు వేసినప్పుడు కంపల్సరీ కోరికలు తీరుతూ ఉంటాయి.
చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క భక్తులు అమ్మా అని పిలవగానే కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంగా మార్చే తల్లి మా నేరేళ్ళమ్మ అమ్మవారని ప్రతి ఒక్క భక్తులు చెప్తున్నారు. మనతో మాట్లాడడానికి ఆలయ ధర్మకర్త అయినటువంటి ఎడ్ల శ్రీనివాసరావు గారు అయితే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఆలయం గురించి, ఆలయం గొప్పతనం గురించి మరిన్ని విషయాలు వివరంగా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం.
అమ్మవారి గురించి, అమ్మవారి ప్రత్యేకత గురించి, ఈ రోజు జరుగుతున్న ఈ వైభవం గురించి మాకు కొంచెం వివరంగా చెప్తారా?
అమ్మ త్రిశక్తి స్వరూపిణి శ్రీ శ్రీ నేరేలమ్మ అమ్మవారి గోపాలపట్నం గ్రామదేవత అండి. మా పూర్వీకుల నుండి కూడా గత 150 సంవత్సరాల నుండి అమ్మవారు ఇక్కడ కొలువు తీరడం జరిగి ఉన్నది. ఈ అమ్మవారి శక్తి గురించి చెప్పాలంటే మన ఏ చిన్న కోరిక కోరుకున్నా కూడా అది తప్పక నెరవేరుతుందండి. ఎందుకంటే గ్రామ దేవతలకి ఈ కలియుగంలో గ్రామ దేవతలకు ఉన్న శక్తి ఎవరికి కూడా లేదండి, ఏ దైవానికి కూడా లేదు. కాబట్టి మన గ్రామంలో, ఈ గోపాలపట్నం గ్రామంలో పూర్వీకుల యొక్క సంకల్ప దీక్షతో, చలని దీవెనలతో అమ్మవారిని పునఃప్రతిష్ఠ కార్యక్రమము కూడా 2021 సంవత్సరంలో 6 నెలల్లో జూన్ 3వ తారీఖున ఎంతో వైభవోపేతంగా, అలాగే వేద మంత్రాలతో, వేద పండితులతో ఈ కార్యక్రమము ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం చేయడం జరిగి ఉన్నది. ఈ కార్యక్రమంలో కూడా గోపాలపట్నం గ్రామ పెద్దలు, గ్రామస్తులు, ఆడపడుచులు అందరి సహాయ సహకారాలతోనూ ఈ ఆలయ నిర్మాణం అనేది పూర్తి కావడం జరిగి ఉన్నదండి. ఈ ఆలయ నిర్మాణము కూడా 3 సంవత్సరాలు పూర్తి కాబడి ఉన్నది. 4వ సంవత్సరంలో 4వ వార్షికోత్సవ కార్యక్రమము కూడా ఈ నెలలో ఏర్పాటు చేయడం జరిగి ఉన్నదండి. ఈ మే నెల 30వ తేదీన శుక్రవారం పర్వదినం రోజున అమ్మవారికి ఉదయం పంచామృతాలతో అభిషేక కార్యక్రమము, ఉదయం 8 గంటలకు చండీ హోమ కార్యక్రమము, 11 గంటలకు అన్నదాన కార్యక్రమము కూడా ఏర్పాటు చేయడం జరిగి ఉన్నదండి. అలాగే అమ్మవారి విశిష్టత గురించి చెప్పాలంటే కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారము మన గ్రామదేవత నేరేలమ్మ అమ్మవారు. అంతేకాకుండా నేరేలమ్మ అమ్మవారు అంటే ఒక మన గోపాలపట్నం గ్రామానికి కాదండి, కాకినాడ జిల్లాలోని మన నేరేలమ్మ అమ్మవారు కొలువు తీరడం జరిగి ఉన్నది. అలాగే కాకినాడ గ్రామంలో కూడా చాలా ఏరియాలలో, చాలా ఊర్లలో కూడా నేరేలమ్మ అమ్మవారు ప్రఖ్యాతత చాలా విస్తరించి ఉన్నది. పిల్లలు లేని వారికి కూడా పిల్లల్ని అమ్మ దగ్గరకు వచ్చి మాకు పిల్లలు లేరు తల్లి అంటే అమ్మవారు వాళ్ళ కోరికను తీర్చడం జరుగుతుందండి. సాక్ష్యంగా కూడా ఎంతో మంది అమ్మవారి సన్నిధానం దగ్గరకు వచ్చి అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో పునర్వసు నక్షత్రం రోజున అమ్మవారి ఉయ్యాల ఊరు వారికి అందరికీ కూడా పిల్లలు కలగడం కూడా జరుగుతున్నదండి. ఇది అందరూ కూడా గుర్తించుకోవాల్సిన విషయం. అంటే ఒకటి 10 సార్లు ఎందుకు చెప్తున్నానంటే పిల్లలు లేని వారికి కూడా చాలా నమ్మకం అమ్మవారి ప్రతిష్ట జరిగిన పర్వదినం రోజున, అంటే పునర్వసు నక్షత్రం రోజున, ప్రతి నెల పునర్వసు నక్షత్రం రోజున అమ్మవారిని ఉయ్యాలు ఊపినట్లయితే వారికి పిల్లలు కూడా కలగడం జరుగుతున్నది.
శ్రీను గారు, మరి తెల్లవారైతే భక్తుల రద్దీతో అమ్మవారి ఆలయం కిటకిటలాడింది. మరి సాయంత్రం వేళ జరిగే ఉత్సవాల గురించి మాకు కొంచెం వివరంగా చెప్తారా?
అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా అమావాస్య పర్వదినం రోజున గోపాలపట్నం గ్రామ పెద్దలు, గ్రామస్తులు, ఆడపడుచులు అందరూ కూడా ఈ సంబరాల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం జరుగుతుందండి. అలాగే యువత కూడా ఎంతో ఉత్సాహంగా కార్యక్రమం జరుగుతుంది. మన హిందూ సనాతన ధర్మం ప్రకారము కూడా మన పూర్వీకులు ఆచార సాంప్రదాయాలలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా అమావాస్య పర్వదినం రోజున ఈ సంబరాలు జరుపుకోవడం జరుగుతున్నదండి. ఈ సంబరాలలో కోలాటము, మన హిందూ సనాతన ధర్మం ప్రకారము కోలాటము, అలాగే అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, బల్ల వేషాలు కార్యక్రమములు, సాంస్కృతిక కార్యక్రమములు కూడా ఏర్పాటు చేయడం జరిగి ఉన్నదండి. ఈ కార్యక్రమం కూడా సాయంత్రం 4 గంటల నుండి ఈ రాత్రి సమయాలలో ఎంతో ఉత్సాహంగా గ్రామ పురవీధుల్లో ఊరేగింపుగా అమ్మవారిని తిరగడం జరుగుతున్నది. నాకు ఈ అవకాశం కూడా అమ్మవారే కల్పించి ఉన్నారండి. అలాగే గోపాలపట్నం గ్రామ పెద్దలు, గ్రామస్తుల సహాయ సహకారాలతో ఈ సంవత్సరం పొడుగునా కూడా 365 రోజులు కూడా అమ్మవారి సేవ చేయడం జరుగుతుంది. ఈ సేవ కూడా అమ్మవారి చల్లని దీవెనలతోనే నాకు కలిగిందని కోరుకుంటున్నాను. అలాగే 365 రోజులు కూడా మన గ్రామ పేర్రాజు గారు ఎంతో గొప్ప ప్రతి రోజు కూడా ధూపదీప నైవేద్యాలతో పూజా కార్యక్రమం కూడా చేయడం జరుగుతున్నది. ప్రతి నెలకు ఒకసారికి అమ్మవారి పునర్వసు నక్షత్ర పర్వదినం రోజున పంచామృతాలతోనూ తేనె అట్లతో కూడా అభిషేక కార్యక్రమం చేయడం జరుగుతున్నదండి. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి పంచారతి ఇవ్వడం జరుగుతున్నది. అలాగే ప్రతి అమావాస్య రోజున కూడా భక్తుల సహాయ సహకారంతో అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నదండి. కావున ప్రతి ఒక్కరూ కూడా మన గ్రామంలో ఉన్నవారు కాకుండా చుట్టుపక్కల గ్రామంలో ఉన్నవారు అందరూ కూడా మన అమ్మవారిని దర్శించుకొని, అలాగే మీ మనసులో ఏ చిన్న కోరిక కోరుకున్నా కూడా తప్పక నెరవేరుతుందండి. అదే నిదర్శనం మన అమ్మవారు చల్లని తల్లి. అలాగే కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారము మన గ్రామ దేవత నేరేలమ్మ అమ్మవారు అండి. మన గ్రామంలో పుట్టడం ఎంతో అదృష్టంగా నేను భావించుకుంటున్నాను. అలాగే అమ్మవారి ఆలయ నిర్మాణంలో కూడా నాకు ఎంతో అమ్మవారి చల్లని దీవెనలతో నాకు ఈ అవకాశం కూడా కల్పించడం జరిగినది. అమ్మవారి శక్తి అనేది మనం కొని ఆడలేము, ఎందుకంటే మన శక్తి సరిపోదు. ఎందుకంటే అమ్మవారి అనేది పంచభూతాలను శాసించే తల్లి మన తల్లి జగన్మాత స్వరూపిణి అయినటువంటి నేరేలమ్మవారు. కాబట్టి ఆ తల్లి ఆ తల్లి సేవ చేసినా ఆ తల్లిని కూడా మనం ఒక్కసారి వచ్చి చూసి దర్శించుకుంటే చాలండి, మన జన్మ కూడా ధన్యమవుతుంది. కాబట్టి ఇంకా చూడలేని వారు ఎవరైనా ఉంటే మన గోపాలపట్నం గ్రామంలో వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాము. జై నేరేళ్ళమ్మ తల్లి, జై జై నేరేళ్ళమ్మ తల్లి.
అయితే ఆలయం గురించి, ఆలయం ప్రత్యేకత గురించి మనతో మాట్లాడడానికి ఆలయ ప్రధాన అర్చకులు అయితే మనతో ఉన్నారు. అతనితో మాట్లాడి మరిన్ని విషయాలు వివరంగా తెలుసుకుందాం. నమస్తే అండి. ఆలయం గురించి, ఆలయ ప్రత్యేకతల గురించి మరిన్ని విషయాలు.
ఈ ఆలయం గురించి చెప్పాలంటే ఎప్పుడో పురాతనమైనది. ఎడ్లవారు ఆడపడుచును గాను ఇక్కడ ప్రాణప్రతిష్టాపన ఆవిడే అయ్యారు. స్వయంభూ అయితే ఇది కొంతకాలానికి కాలక్రమేణా వచ్చి దాన్ని ఆ విగ్రహాన్ని చేసి మళ్ళీ పునఃప్రతిష్ఠ ఎడ్ల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఊరు గ్రామ ప్రజలందరూ కలిసి భక్తులు కలిసి పునఃప్రతిష్ఠ చేశారు. ఈ ఆలయంలో ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన, అలాగే చండీ హోమములు, పునర్వసు నక్షత్రానికి అమ్మవారికి పంచామృతములతో అభిషేకము జరుగుతుంది. అలాగే అమ్మవారికి ప్రత్యేకత ఏంటి అంటే ఆమె తలుచుకుని మనస్సులో అనుకుని ఆ కోరికలు ఏవైతే ఉన్నాయో ఆవిడ కోరికలు నెరవేరుస్తుంది. పూర్తి ప్రగాఢ విశ్వాసం గల అమ్మవారు. అందరూ గ్రామంలో అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని నమ్ముతారు. గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం నాడు ప్రతిరోజు కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. చాలా విశేషమైన శక్తివంతమైన త్రిశక్తి స్వరూపమైన నేరేళ్ళమ్మవారు ఈ అమ్మవారు.
అయితే ప్రతి ఏటా జాతరలు ఇలాగే జరుగుతాయంటారు?
అత్యంత వైభవపేతంగా జరుగుతాయి. ప్రాతకాలం నుంచి అమ్మవారికి పంచామృతముతో అభిషేకము, బిల్వ కుంకుమార్చన, సాయంత్రం చేసి అనేక ప్రోగ్రాములు, సంస్కృత కార్యక్రమాలు, అనేక కోలాటాలు, మామూలుగా అమ్మవారి బళ్ళ వేషములు, ఇలాంటివి ఎన్నెన్నో ప్రతి ఏడాది కూడా అందరూ కూడా తలో రూపాయి డబ్బులు వేసుకుని బ్రహ్మాండంగా అత్యంత వైభవపేతంగా చేస్తారు. ఆ విధంగానే జూన్ 3వ తారీఖు 2021లో పునఃప్రతిష్ఠ చేసాము. మళ్ళీ ఆ తిథి నాడు అమ్మవారికి మళ్ళీ వార్షికోత్సవంగాను చాలా వైభవపేతంగా అమ్మవారికి ఉత్సవాలు జరిపిస్తాం.
చూస్తున్నాం కదా, సర్వాంగ సుందరంగా అలంకరించిన ఈ ఆలయంలో అమ్మవారు చూడడానికి ఎంత చూడచక్కగా ఉన్నారో మనం చూడొచ్చు. చూస్తున్నారు కదా, ఆలయం గురించి, ఆలయ ప్రత్యేకతల గురించి ఆలయ ధర్మకర్త అయినటువంటి శ్రీనివాసరావు గారు మనతో మాట్లాడారు. ప్రతి ఒక్క భక్తునికి ఎలాంటి కష్టం వచ్చినా తానున్నాననే భరోసా అమ్మవారు ప్రతి ఒక్క భక్తునికి కల్పిస్తుంది.